ఇవి మా పెరటి తోటలో వెళ్ళినటువంటి అరటికాయలండి. వీటిని ఫ్రై చేసుకోవచ్చు, తర్వాత చిప్స్ చేసుకోవచ్చు, కూర కూడా చేసుకోవచ్చు. అరటి పండ్లు కానీ అరటికాయలు కానీ మన ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. సింపుల్గా చిప్స్ చేసుకునే విధానం చూద్దాము. దీన్ని ఎట్లా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఇటు తొడిమ ముందు వెనక భాగం రెండింటిని కూడా కట్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఈ ఈనెల భాగం ఉంది కదా, ఫస్ట్ ఈనెల భాగాన్ని పైన ఈ తోలు తీసేయాలి. అట్లా ఈనెలు తీసిన తర్వాత ఈ మధ్య భాగము మనకు ఈజీగా వస్తుంది అనమాట. చాక్ తోటైనా కూడా ఇట్లా సన్నగా చేసుకోవచ్చండి. చిప్స్కు చాలా బాగుంటాయి కరకరలాడుతూ. ఈ విధంగా సన్నగా చేసుకోవాలి. ఇట్లా ఉండాలన్నమాట సన్నగా. స్టవ్ అంటే వేసుకోవాలి. చిన్న మూకుడు పెట్టి మీకు చూపించడం కోసం మాత్రమే కొన్ని చేసి చూపిస్తాను. చిన్న మూకుడులో నేను సన్ఫ్లవర్ ఆయిల్ పోస్తున్నాండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడి కావాలి. సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క చిప్స్ దీంట్లో వేసుకోవాలి. అరటి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ అరటి ముక్కల్ని చిన్న చిన్నగా వేసుకోవాలి. విడివిడిగా వేసుకోవాలి, అన్నీ ఒకటేసారి వేయకూడదు. ఒకటేసారి వేస్తే ఏమైందంటే అతుక్కపోతాయి, కాబట్టి ఒక్కొక్కటి వేసుకుంటుండాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుతుండాలి. సిమ్లో పెడితేనే మంచిగా ఉడుకుతాయి. ఐలో పెట్టిండ్రు అనుకోండి ఉడకవు, మాడిపోతాయి. ఇదిగోండి ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది సాల్ట్ లైట్గా వేసుకోవాలి. అదేవిధంగా మీకు పెప్పర్ అందుబాటులో ఉంటే పెప్పర్ కూడా వేయచ్చు. నేను పెప్పర్ వేస్తున్నాను. సాల్ట్ పెప్పర్ అసలు సూపర్ ఉంటుంది, పిల్లలు మంచిగా తింటారు. ఇవి సాయంత్రం టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ ఇస్తే అసలు ఎంత కమ్మగా తింటారంటే అంత బాగా తింటారనమాట. సింపుల్గా ఉంటుంది, ఆయిల్ ఎక్కువ గుంజదు, కమ్మటి చిప్స్ రెడీ అయినాయి.